అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో చనిపోయిన మన పూర్వీకులు వారు ఎవరైనా కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు వారెవరైనా కావచ్చు, కలలో కనబడితే దేనికి సంకేతముగా భావించవచ్చో తెలుసుకుందాం. సాధారణంగా చనిపోయిన మన పూర్వీకులు కలలో కనబడితే భయపడతాం. కానీ స్వప్నశాస్త్రం ప్రకారము చనిపోయిన పూర్వీకులు కలలో కనబడడం శుభసూచకముగా పేర్కొనడం జరిగింది. చనిపోయిన వారిని మనం పితృదేవతలుగా శాస్త్రములో పేర్కొనడం జరిగింది. పితృదేవతల ఆశీస్సులు లభించినట్లు భావించాలి. పితృదేవతల ఆశీస్సుల వలన మనకున్న కష్టాలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, అది ఏ రకమైన సమస్యలైనా తొలగి విజయము లభిస్తుంది. అష్టైశ్వర్యాలు లభిస్తాయని సంకేతముగా భావించాలి. ఒకవేళ ప్రతి సంవత్సరము వారికి నిర్వహించాల్సిన శ్రాద్ధాది కర్మలు సరిగ్గా నిర్వహించకపోయిన ఎడల వారు అసంతృప్తికి గురై ఈ విధంగా కలలో కనబడి గుర్తు చేస్తారని సంకేతముగా భావించాలి. మనకు ఒక్క సంవత్సర కాలము పితృదేవతలకి ఒక్క రోజుగా శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి శ్రాద్ధ కర్మలు ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా నిర్వహించడం వలన వారికి మనం ప్రతిరోజు అన్నం పెట్టిన వారం అవుతాం. కాబట్టి ఈ కల వచ్చిన నాటి నుండి ప్రతి సంవత్సరము శ్రాద్ధ కర్మలు క్రమం తప్పకుండా నిర్వహించడం వలన వారి ఆశీస్సులు లభించి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాం. కష్టాలు, సమస్యలు తొలగి వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి జరిగి ధనలాభము కలుగుతుంది. మీకున్న సమస్యలు అది ఏ సమస్య అయినా కావచ్చు తొలగి విజయప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుందని స్వప్నశాస్త్రంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి చనిపోయిన వారు కల్లో కనపడడం శుభసూచకమేనని స్వప్నశాస్త్రంలో పేర్కొనడం జరిగింది. భయపడాల్సిన అవసరము లేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.